హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మహ మహేశ్వరి సిల్క్స్లో ఇంకొక వెరైటీ చూపించబోతున్నాను. మొన్న మనం చూసినటువంటి మహేశ్వరి సిల్క్స్లో టోటల్గా బిగ్ బోర్డర్ ఒకటి ఉంది, అలాగే మొత్తం కూడా కలంకారీ ప్రింటెడ్ వచ్చింది కదా హ్యాండ్లూమ్స్లో. ఇవి కూడా మనకి హ్యాండ్లూమ్ శారీసే, కాకపోతే షిబోరి డిజైన్, ఎక్కడ కలంకారీ ప్రింట్ రాకుండా కలంకారీ కలర్స్ యూజ్ చేశారనమాట. కలర్ మాత్రం సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. ఓన్లీ ఒక ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి, కానీ ఎక్కువైతే లేవు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. షిబోరి డిజైన్తో చాలా మంచిగా చాలా క్లాసీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మొన్న మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ ఒకటే. రేట్ తగ్గింది కదా, ఎందుకు రేట్ తగ్గింది అంటే లాస్ట్ టైం కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. దీని నెక్స్ట్ డిజైన్ అది అంటే బిగ్ బోర్డర్తో వచ్చింది. స్మాల్ బోర్డర్తో ఉన్నవి ఒక రేటు, కానీ స్మాల్ బోర్డర్తో ఉన్న ఈ శారీసే మీకు థర్టీన్ ఫిఫ్టీ థర్టీన్ థర్టీ అలా సేల్ చేస్తున్నారు. మనం బిగ్ బోర్డర్తో ఉన్నదే థర్టీన్ థర్టీకి ఇచ్చాం. ఇది ఇంకా తగ్గుతుంది అనమాట, థర్టీన్ థర్టీ కాకుండా తగ్గుతుంది. అంటే మన దగ్గర ఎట్లా లేదన్నా కూడా ఇంత చిన్న అమౌంట్లో టూ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చు మీరు. ఓకే, చాలా బాగుంటుందండి శారీ మాత్రం, చాలా మంచిగా కనిపిస్తుంది. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మీరు ఇంట్లో నార్మల్గానే వాష్ చేసేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. ఓకే, మీకు క్లియర్గా ఇంకా బోర్డర్స్ కూడా చూపిస్తాను. బోర్డర్స్లో వచ్చేసరికి మనకి ఒకటి కౌ డిజైన్, ఒకటి వచ్చేసరికి క్రేన్ కొంగల డిజైన్ ఉంటుంది కదా, అది ఇచ్చారు. చాలా మంచిగా అయితే బోర్డర్ కనిపిస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది బోర్డర్. కట్టుకున్నా కానీ సింపుల్గా చక్కగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా మంచిగా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లాక్ కలర్తో. దాని మీద శారీ మిడిల్లో వచ్చింది కదా డిజైన్, అదే డిజైన్తో మనకి ఇక్కడ బ్లాక్ కలర్ మీద ఇచ్చారు. బోర్డర్ మాత్రం సేమ్ యాజ్ it is బోర్డరే ఉంటుంది. ఓకే, చాలా బాగుంటుందండి శారీస్. ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మహేశ్వరి సిల్క్స్లో మనం ఇంకా ఆర్డర్ పెట్టాం, ఆ శారీస్ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత కలంకారీ ప్రింట్లో అనమాట, అవి కూడా వచ్చిన తర్వాత నేను మళ్ళీ సేల్ చేస్తాను. యాక్చువల్గా అందరూ చూపించే రెగ్యులర్ కలర్స్ రెగ్యులర్ డిజైన్ అయిపోయిందని చెప్పేసి నేను ఈ కలర్స్ కోసం ట్రై చేశాను, ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి అని. మనకి దొరకలేదు. వాళ్ళ దగ్గర ఉన్నవే ట్వంటీ శారీస్ అని చెప్పి మనకి ట్వంటీ శారీస్ ఇచ్చారు. ఫస్ట్ వద్దు అనుకున్నాను, కానీ ఇంత మంచి డిజైన్ని వదలబుద్ధి కాలేదు, అందుకనే తీసుకొచ్చేసా. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఒకటే పర్సన్ టూ టూ నెంబర్స్కి కాంటాక్ట్ అవుతున్నారు, తర్వాత మా పిల్లలకి ఇబ్బంది అవుతుందండి. లాస్ట్లో ఫైనల్లో అమౌంట్ చెక్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఓకే, ఈ రోజు ఆర్డర్ చేసుకున్న శారీస్ రేపు ఈవినింగ్ లోపు మేము ప్యాక్ చేసి ఫోటో పెడతాం, ఎల్లుండి డిస్పాచ్ చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి. డిస్పాచ్ చేసిన డేట్ ఉంటుంది మీకు ప్యాక్ ఫోటో పైన. అక్కడి నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్లో మనకి డిటీడీసీ వచ్చేస్తుంది. ఫైవ్ టు సెవెన్ వేసుకోండి, ఫైవే లాస్ట్ లోపే వస్తుంది. టూ డేస్కి రావచ్చు, త్రీ డేస్కి రావచ్చు. పోస్టులు అయితే మాత్రం మినిమం మేము ఇచ్చే డేట్ టెన్ వర్కింగ్ డేస్.
ఓకేనా? ఒకవేళ అప్పటికి రాకపోతే కనుక మనకి గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్తో కమ్యూనికేషన్ ఉండదు కాబట్టి మీరు ఒక్కసారి మీ పార్సల్ తీసుకుని పోస్ట్ ఆఫీస్కి వెళ్తే కనుక మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. ఎందుకంటే మీ పార్సల్ తీసుకుని మీన్స్ మీ పార్సల్ ఫోటో తీసుకుని దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, దాని ప్రకారం అది ఎక్కడ వరకు వచ్చింది, వాళ్ళకి వచ్చిందా లేదా అనేది చూసి మీకు ఇచ్చేస్తారు. ఓకేనా? Love you all. తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి ఉంచాం. ఇన్స్టాలో కానీ ఇక్కడ కానీ ఎక్కడా కూడా మేము హైడ్ చేసి పెట్టుకోలేదు అండి. అన్నీ ఓపెన్లోనే ఉంటాయి మా కమెంట్స్ అన్నీ. మీరు చక్కగా కమెంట్స్ చేయొచ్చు. కమెంట్స్లో కూడా మీరు చూసుకోండి ఒకసారి ఎలా ఉంటాయి మన క్వాలిటీ అని. Love you all. Thank you.